జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పిడిఎస్ బియ్యం, వడ్లు అక్రమ రవాణా జరుగుతున్నట్లు వచ్చిన సమాచారం మేరకు అధికారులు అప్రమత్తమయ్యారు. మహాదేవపూర్ మండలం కాళేశ్వరం అంతర్రాష్ట్ర వంతెన వద్ద వ్యవసాయ చెక్పోస్టును తనిఖీ చేశారు. అక్కడ రిజిస్టర్లను పరిశీలించారు. వాహనాల రాకపోకలను అప్రమత్తంగా వ్యవహరించాలని అక్కడి ఉద్యోగులకు సూచించారు. ఈ సందర్భంగా ఓఎస్డీ మాట్లాడుతూ బియ్యం, వడ్లు అక్రమ రవాణా చేస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
గంగయ్య నేను
సార్ దగ్గర ఎస్ఐ, నేను స్పెషల్ ఆఫీసర్, సారేమో ఎస్ఐ.
గంగయ్య.
ఓఎస్డి ప్రభాకర్ అన్నారు.
ఆ.
మేము civil supply corporation enforcement Chavan గారు కమిషనర్ గారు పంపించిందని చెక్ చేస్తాం. వాళ్ళు పిఐడి సెంటర్ గవర్నమెంట్ చెక్ పోస్ట్ రావచ్చు అంటే మన గవర్నమెంట్కు సబ్సిడీ ఇవ్వదు అంటే మన వాళ్ళు ఉన్నారు లేదా అని చెక్ చేస్తాం.
అటు నుండి ఇటు రావద్దు. అవునవును.